Okay, last question. మీరు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డిని చంపించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, కేసులు పెట్టించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటున్నారు. ఇప్పుడు కుటుంబంలో చిచ్చు పెట్టిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ అంటారా?
ఇప్పుడు దీంట్లో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారిని దోషం చేయటంలో కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టి జైల్లో పెట్టే కార్యక్రమంలో కానీ చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ, సోనియా గాంధీ, కాంగ్రెస్ పార్టీ వీళ్ళిద్దరూ కలిసే కేసులు వేశారు, కలిసే వీళ్ళిద్దరూ చేశారు. సోనియా గాంధీ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసే ఈ కార్యక్రమాలు రెండు చేశారు. ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేము, పవన్ కళ్యాణ్, చంద్రబాబు, బీజేపీ వీళ్ళందరూ మేము కలిసినా కూడా ఏమీ చేయలేము అని చెప్పి నిర్ణయానికి వచ్చి ఎటోకటో ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఆవిడని పెట్టి అడ్డం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఓటు చీల్చి అధికారంలోకి రావాలన్నటువంటి కుట్ర కుతంత్రంలో కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసే పనిచేస్తున్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ చంద్రబాబు నాయుడు గారు సోనియా గాంధీ ఇంటికి వెళ్ళి అక్కడ మహాకూటమి పెట్టి తెలంగాణలో కలిసి పోటీ చేయలేదండి. వాళ్ళు చంద్రబాబు నాయుడు మన డీకే శివకుమార్ని ఎయిర్పోర్ట్ లో కలిసి పక్కకు తీసుకెళ్లి మాట్లాడలేదండి. చంద్రబాబు నాయుడు నిన్న బ్రదర్ అనిల్ని కలవటానికి ఆయన దగ్గర ఇద్దరు ప్రతినిధులను పంపించి ఏమేం చేయాలి, ఏమేం మాట్లాడాలి మీడియాలో చెప్పించలేదండి.
అంటే అంటే దీని వెనక తెలుగుదేశం ఉందా?
ఇదంతా చంద్రబాబు నాయుడు సోనియా గాంధీని విడివిడిగా చూడలేము.
మొత్తం షర్మిల కాంగ్రెస్ పార్టీ జాయినింగ్ వెనుక తెలుగుదేశం ఉందంటారా?
తెలుగుదేశం పార్టీ ఉందని నేను చెప్పట్లా. ఆవిడకి ఆవిడకు ఉన్నటువంటి ప్రత్యామ్నాయం ఆవిడ పార్టీ పెట్టుకుంది, ఆవిడ అధికారంలోకి ప్రతిపక్షంలోకి రావాలని చూసింది, అక్కడ ఫెయిల్ అయింది ఆవిడ. ఆవిడకి ఆల్టర్నేటివ్ గా ఏదో ఒక పార్టీ అండ కావాలనుకుంది, ఆవిడ కాంగ్రెస్ పార్టీలోకి చేరింది. ఆవిడ కాంగ్రెస్ పార్టీలో చేరతా కూడా ఆవిడేమి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడాల. ఆవిడ కడప, మన నల్గొండ, ఖమ్మం ఎంపీగా పోటీ చేయాలని ఏదో ఆవిడ భావిస్తున్నట్టుంది. తెలంగాణ రాజకీయాల్లో యాక్టివ్ రోల్ పోషించాలని ఆవిడ చూస్తున్నట్టుంది.
రేవంత్ రెడ్డి ఇక్కడ పనిట్లేదుగా.
అయితే దా రేవంత్ రెడ్డి పడినట్లేదని రేవంత్ రెడ్డి గారు ఎవరండి? రేవంత్ రెడ్డి గారు ఎవరు? ఆయన కూడా రెండు పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తిగానే తెలుగుదేశం మీద సాఫ్ట్ కార్నర్లోనే ఉన్నానని చెప్తున్నాడు కదా. వీళ్ళందరూ కలిసి ఇది ఆంధ్రాలోకి తొయ్యాలి, ఆవిడని ఆవిడ అమాయకురాలను చేసి జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టాలని. ఇప్పుడు షర్మిల గారిని రాజశేఖర రెడ్డి గారి బిడ్డకి మీద కాంగ్రెస్ పార్టీకి అభిమానమో ప్రేమో ఇష్టమో ఉంటే ఏం చేయాలి? తెలంగాణలో ఆవిడకి ఒక ఎంపీ సీట్ ఇవ్వాలి. ఆవిడ తెలంగాణ పార్టీని తెలంగాణ కాంగ్రెస్ లో విలీనం చేసింది కాబట్టి అక్కడ ఆవిడకి ఏదో ఒకటి పొజిషన్ చూపించాలి. అలా కాకుండా కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు మాటలేని ఆవిడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు నష్టపోయేది ఏముండదు, ఆవిడ నష్టపోతుంది. ఆవిడేమి అమాయకురాలు కాదు, తెలివి తక్కువ పిల్ల కాదు. డెఫినెట్ గా ఇటు ఇవన్నీ అయితే కనుక నేను సాగనివ్వదని అనుకుంటున్నాను. ఆవిడకంటూ ఒక విజన్ ఉంది, ఆవిడంటూ ఒక వ్యూహంతోనే కాంగ్రెస్ పార్టీలో చేరిందని నేను భావిస్తున్నా.
రైట్.